హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చాలా రోజుల తర్వాత చందమామ కథల్ని చెప్పుకుందాము. అదేంటంటే ముత్యాంగి. తూర్పు తీర సముద్రంలో ముత్యాల దీవి అనే ఒక దీవి ఉండేది. ఆ దీవిని సుమంతుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. సుమంతునికి చాలా కాలంగా పిల్లలు లేరు. ఎన్నో వ్రతాలు దాన ధర్మాలు చేశారు ఆ దంపతులు. వారి కోర్కె తీరలేదు. చివరికి ఒకరోజు సుమంతుడు ఉదయమే సముద్ర జలాల్లో స్నానం చేసి సూర్యారాధన చేస్తుండగా సముద్ర జలాలపై ఒక సిద్ధుడు నడుచుకుంటూ వచ్చి, సుమంత, ఇదిగో పుష్పంలో పూచిన ముత్యం నీ భార్యకివ్వు. ఈ పుష్పముత్యాన్ని ఆమె నోట్లో వేసుకుని మింగితే ఆమెకు సంతాన భాగ్యం కలుగుతుంది. మీకు పుట్టబోయే కుమార్తెకు ముత్యాంగి అని పేరు పెట్టకండి. పాలతో కడిగిన ముత్యంలా పుట్టిన ఆమెను నరులు, వానరులు, రాక్షసులు మొదలైన వారెందరో పెళ్లాడాలని చూస్తారు. కానీ ఆమె పెళ్లాడేది ఇలాగే మరొక సుమముత్యాన్ని సాధించి తీసుకువచ్చిన ఒక మహావీరుణ్ణే పెళ్లాడుతుంది నీ పుత్రిక ముత్యాంగి అని చెప్పి సిద్ధుడు మళ్ళీ నీటి మీద నడుచుకుంటూ వెళ్ళాడు. ఈ సంఘటన కలగా తోచింది సుమంతుడికి. ఆ పుష్పముత్యాన్ని తెచ్చి తన భార్య చేతికిచ్చి జరిగిందంతా చెప్పి ఈ ముత్యాన్ని నోట్లో వేసుకుని మింగేయమన్నాడు. ఆమె అలాగే చేసింది. ఆమె కడుపు పండింది. 9 నెలలు మోసి ముత్యంలాంటి బిడ్డను కనింది. ఆనందభరితుడైన సుమంతుడు తన రాజ్యమంతటా ప్రజలకు కానుకలు పంచి అన్నదానాలు వస్త్రదానాలు చేసి ఆ బిడ్డకు ముత్యాంగి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. అలా చూస్తుండగానే ముత్యాంగికి ఆటపాటల వయస్సు దాటి యుక్త వయస్సు వచ్చేసింది. సరైన సంబంధం కోసం తండ్రి సుమంతుడు వెతకడం ప్రారంభించాడు. ఎంతమంది రాజకుమారులను చూపించినా ముత్యాంగికి నచ్చడం లేదు. ఒకరోజు ముత్యాంగి తండ్రి సుమంతునితో కలిసి సముద్రం మీద ఒక నావపై బాహ్యాలి చేస్తున్నాడు. సముద్రుడి కొడుకు కెరటాసురుడు చూశాడు ముత్యాంగిని. ఎలాగైనా ఆమెను పెళ్లి చేసుకోవాలని ముత్యాంగి ప్రయాణం చేస్తున్న నావను గట్టిగా తాకుతూ, ఏమే భామ, నన్ను పెళ్లాడుతావా అని అడిగాడు కెరటాసురుడు. వాడి వికృత రూపం చూసిన ముత్యాంగి పకపకా నవ్వేసి, ఒరే కెరటాసురా, నీళ్లల్లోనే నీ ప్రతాపం గాని భూమి మీదకొస్తే నీ శక్తి దమ్మిడీకి పనికిరాదు. ఎప్పుడూ రోధించే నీ కడలి తల్లినే సముదాయించలేని నీవు నన్ను పెళ్లి చేసుకుని ఏం సుఖపడగలవు అని అవమానంగా మాట్లాడేసరికి కెరటాసురుడికి వళ్ళు మండి తండ్రి కూతుర్లు ప్రయాణం చేస్తున్న నావ తలకిందులుగా చేశాడు.
కెరటాసురుడి ఉగ్రరూపం సముద్రంలో కల్లోలం రేపింది. కెరటాసురుని చేతిలో చిక్కిన సుమంతుడు అతని ఊపుల దాటికి తట్టుకోలేక ఊపిరాడక చచ్చి కెరటాల్లో కొట్టుకుపోయాడు. ముత్యాంగిని తన బలంతో కెరటాల్లో ఊపేస్తూ, నీకు నీ రాజ్యానికి ఆ గతి పట్టకముందే నాతో పెళ్లికి ఒప్పేసుకో. నేను తలుచుకుంటే నీ ముత్యాల దీవే సముద్ర గర్భంలో కలిసిపోతుంది తెలుసా అంటూ వికట్టహాసం చేశాడు కెరటాసురుడు. సరే, నిన్ను పెళ్లాడాలంటే నా తల్లినడిగి ఒప్పించాలి. తండ్రి ఎలాగో లేడు, ఉన్న తల్లినైనా అడక్కపోతే నేను ఒంటరి దాన్నైపోతాను. అందువల్ల నన్ను పడవెక్కించి నా ముత్యాల దీవికి చేర్చు. తరువాత మన పెళ్లి ఏర్పాటు చేసుకుని వైభవంగా పెళ్లి చేసుకుందాం. ఆ మాటలకు సంతోషించిన కెరటాసురుడు, నావెందుకు, నా వీపు మీద కూర్చో, క్షణంలో నీ దీవికి చేర్చేస్తాను అన్నాడు. ఆమె కెరటాసురుని వీపు మీద కూర్చుంది. కెరటాసురుడు కేరింతలతో ఆమెను ముత్యాల దీవికి చేర్చాడు. ఆమె దీవి ఒడ్డున దిగిపోయి, నువ్విక్కడే ఉండు, నేను మా అమ్మతో చెప్పి తీసుకొస్తాను అని ముత్యాంగి తన కోటకు చేరిపోయి జరిగిన సంగతంతా కోటలో పరివారానికి, తల్లికి చెప్పేసింది. ముత్యాంగి జన్మకు కారకుడైన సిద్ధుణ్ణి తలుచుకుంది తల్లి. సిద్ధుడు ప్రత్యక్షమై, కెరటాసురుడు మహాశక్తివంతుడు. వాడు తలుచుకుంటే దీవిని, ద్వీపాన్ని, కొండల్ని సముద్రంలో ముంచేస్తాడు. వాడిని శక్తిహీనం చేసి చంపాలంటే ప్రవాల కుమారుడనే మహావీరుడు వల్లనే అవుతుంది. ఆ ప్రవల వీరుడు నీ కూతురికి భర్త అవుతాడు. అతడు సముద్ర గర్భంలో 1000 యోజనాల లోతులో నగర పాలన చేస్తున్నాడు. అతన్ని చేరాలంటే ఒకటే మార్గం. నీ కూతురు ముత్యాంగికి పెద్ద రాయి కట్టి కెరటాసురుడు చూడకుండా సముద్రంలో పడేయ్. ముత్యాంగి సముద్రంలో నీటి ముత్యాలు వెదజల్లుకుంటూ వెడుతుంది. అదొకటి జలపుష్పం ద్వారా ప్రవాలుడికి దొరుకుతుంది. ఆ జలపుష్ప ముత్యాన్ని తీసుకొని ప్రవాలుడు నీటిపైకి తేలి వస్తాడు. అది చూసి మోజు పడతాడు కెరటాసురుడు. వీళ్ళిద్దరికీ యుద్ధం జరుగుతుంది. కెరటాసురుడు శక్తిహీనుడై మరణిస్తాడు. అప్పుడు నీ కూతురికి ప్రవాలుడితో పెళ్ళవుతుంది అని చెప్పి మాయమవుతాడు సిద్ధుడు. సిద్ధుడు చెప్పినట్లే అమావాస్య అర్ధరాత్రి సమయంలో ముత్యాంగికి ఒక పెద్ద రాయి కట్టించి ఎవరూ చూడకుండా సముద్రంలోకి తోసేసింది తల్లి. ముత్యాంగి జలముత్యాలను విడుదల చేసుకుంటూ సముద్ర లోతుల్లోకి దూసుకుపోయింది. సముద్ర లోతుల్లో 1000 యోజనాలు సముద్ర గర్భంలోకి వెళ్ళేసరికి అక్కడ ఎర్రని వెలుగులు విరజిమ్ముతున్నాయి. సముద్రంలో వెలుగేమిటి అని పరిశీలనగా చూసింది ముత్యాంగి. ఒక ఎర్రని పగడాన్ని తలమీద ధరించి అందమైన రెక్కలతో సముద్ర గర్భంలో ఈదుకుంటూ వస్తున్నాడు. ఓ రెక్కల రాజా, సముద్ర గర్భంలో ప్రవాల రాజ్యం ఎక్కడా అని అడిగింది. ఆమె విడుదల చేస్తున్న జలముత్యాలను చూస్తూ, ఇదే ప్రవాల రాజ్యం. నేనే ప్రవాల రాకుమారుణ్ణి. నీకేం కావాలి? ఎందుకంత బండరాయి వీపు మీద కట్టుకొని సముద్ర గర్భంలోకొచ్చావు? నీ శరీరం నుంచి అలుపు లేకుండా వెలుగుతున్న జలముత్యాలు చాలా బాగున్నాయి. నాకు 2 దోసిళ్ళు ఇస్తావా అని అడిగాడు ప్రవాలుడు. నీకోసమే వెతుక్కుంటూ వస్తున్నాను ప్రవాల, ముందు నా వీపుపై భారం దించు అనగానే ప్రవాలుడు తన రెక్కలోని ఒక ఈకను తీసి బండరాయి కట్లను తెంపి ఆమె బరువు దించాడు. నీవు సముద్రంలో పైకొచ్చి కెరటాసురుడనే రాక్షసునితో యుద్ధం చేసి వాణ్ణి చంపాలి. లేదంటే వాడు నన్ను మా ముత్యాల దీవిని ముంచేసేలా ఉన్నాడు అని భయంగా చెప్పింది. సరే, నీవు సముద్ర జలాల పైకి వెళ్ళి మీ దీవిలో ఉండు. నేను ఆ కెరటాసురుని చంపడానికి అవసరమైన ప్రావల పుష్పాన్ని తీసుకొస్తాను అని చెప్పగా ముత్యాంగి, నీ వచ్చేదాకా ఆ కెరటాసురుడు నన్ను వేధించేస్తాడే అని అంది. నేనొచ్చేదాకా వాడిని ఏదో మాయ మాటలతో మభ్యపెడుతూ ఉండు, నేను త్వరగా వచ్చేస్తాను అంటూ ముత్యాంగిని పైకి పంపి ప్రవాలుడు ఉత్తర సముద్రంలోని ప్రవాల వనం వైపు వెళ్ళాడు. సంతోషంగా జలాలపైకి వచ్చేసరికే కెరటాసురుడు ఆమె కోసమే కాసు కూర్చున్నాడు. ఏమైంది? మన పెళ్ళి ముహూర్తం ఎప్పుడు? మీ అమ్మ పెళ్ళికి ఒప్పుకుందా అంటూ ఆమెను ఊపిరాడనివ్వలేదు. నీ రూపం మారితే పెళ్లి చేసుకోమన్నారందరూ. సముద్రంలోని రెక్కల రాజు నడగ్గా అతను ఒక ఎర్రని ప్రవాల పుష్పాన్ని తీసుకొస్తాను. ఆ పుష్పం మధ్యనున్న ఎర్రని పగడాన్ని మింగితే ఎంత వికార రూపం గలవాడైనా రాజకుమారుల్లా అందంగా మారిపోతాడని చెప్పాడు. అందుకు అతనికి 2 దోసిళ్ల జలముత్యాలు కానుకగా ఇస్తానని చెప్పాను. అది తెస్తాడు, నీకిస్తాడు, వెంటనే మింగేస్తావు, రూపం మారిపోతుంది, మరుక్షణం పెళ్ళి అని చెప్పి కెరటాసురుణ్ణి ఊరిస్తూ తన చుట్టూ తిప్పుకుంటుంది ముత్యాంగి. మరుసటి రోజు ఉదయాన్నే సూర్యోదయంతో పాటు ప్రవాలుడు కూడా సముద్ర గర్భంలోంచి చేతిలో ప్రవాల పుష్పాన్ని తీసుకొచ్చాడు. ఆ పుష్పాన్ని చూడగానే కెరటాసురుడికి ఉవ్వెత్తున సంతోషం పొంగుకొచ్చి నిలువెత్తు కెరటాలతో లేచి ప్రవాలుని చేతిలోని ప్రవాల పుష్పాన్ని తీసుకొని దాని మధ్య ఎర్రగా కదులుతున్న నిప్పురవ్వంటి పుష్పమూలాన్ని గబుక్కున మింగేశాడు. అలా గుటక గొంతు దిగిందో లేదో కెరటాసురుని దేహంలో బగబగ మంటలు పుట్టాయి. ఆ మంటలతో పాటు రక్తపు వాంతులతో రంకలేసుకుంటూ కెరటాసురుడు సముద్రంలో అల్లకల్లోలం సృష్టించాడు. చివరకు కెరటాసురుని వికృతకారమైన దేహం కాలి నశించిపోయింది. కానీ కెరటాసురుని ఉగ్రరూపమైన కెరటాలు మాత్రం ఈనాటికి సముద్రంలో జలప్రలయాల సమయాల్లో నిలువెత్తున లేచి పడుతూనే ఉన్నాయి. ఇంతటితో ముత్యాంగి అనే కథ పూర్తయింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.